ఇది ఒక Mass Extinction యొక్క ఫేజ్ జరుగుతున్న దశ మరియు చుట్టూ అంతా నీళ్ళే నీళ్ళు, కానీ తాగడానికి మాత్రం నీళ్ళు ఉండవు. ఒక ఆంగ్ల కవితలో "Water, water everywhere, but not a drop to drink." చుట్టూ నీరు వ్యాపించవచ్చు, కానీ అది సముద్రపు నీరు, ఫ్రెష్ వాటర్ కాదు. ఫ్రెష్ వాటర్ అంతా కరిగిపోయి సముద్రంలో కలిసిపోతుంది. తాగండి సముద్రంలోని నీళ్ళు. ప్రతి సంవత్సరం మనుషులు చనిపోతారు, అనారోగ్యంతో బాధపడతారు, తమ ఇల్లు కోల్పోతారు, జీవిక కోల్పోతారు, ఆరోగ్యం కోల్పోతారు, కుటుంబాన్ని కోల్పోతారు. ఒక్కసారిగా అన్నీ క్లియర్ అయిపోతే బాగుండేది. మనకి నొప్పి కూడా తక్కువగా ఉండేదేమో. కానీ మనం అలా ఒక్కసారిగా క్లియర్ అవ్వం. మళ్ళీ చెబుతున్నా, మెల్లగా ఒక్కొక్క తునకగా బాధపడుతూ చచ్చిపోతాం. మనం చనిపోవడానికి ముందు ఎన్నో మనవాళ్ల మరణాలను చూడాల్సి వస్తుంది. డబ్బు కూడబెట్టడం ఒకటే కాదు నీ పని, కళ్ళు మూసుకోవడం కూడా కాదు. ఈ సమయంలో పోరాడటం నీ పని. మనిషి జీవితంలో చాలా పోరాటాలు చెయ్యకూడదు. ఎక్కువగా ఉన్న పోరాటాలు పోరాడదగ్గవే కావు. కానీ ప్రతి మనిషి జీవితంలో ఒక యుద్ధం అలా వస్తుంది. దానికి వెనక్కి తిరగలేరు. మన తరం ముందున్న ఆ యుద్ధమే వాతావరణ మార్పును ఆపడం అని నేను భావిస్తున్నాను. దీనికి మనం వెనక్కి తిరగలేం.